మీకు డబ్బు రాకుండా, ఆ తర్వాత సంపూర్ణ ఆరోగ్యం లేకుండా, మనశ్శాంతి లేకుండా చేస్తున్న నెగటివ్స్ ని, తర్వాత బిజినెస్ లో లాస్ వచ్చేలా చేస్తున్న నెగటివ్స్ ని క్లీన్ చేయమని మనలో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ఆత్మని, ఆ లైవ్ ని, గొప్ప దేవుణ్ణి మనం ప్రేమతో చాలా చక్కగా రిక్వెస్ట్ చేసి చాలా అద్భుతంగా మాట్లాడాలి. ఒక ప్రేమ శక్తి ఉంది మనలో, దానికి సాధ్యం కానిదంటూ లేదు. కాకపోతే అంత ప్రేమతో ఎలా మాట్లాడాలి? ఇందులో క్లాసెస్ గురించి తెలుసుకుంటే, బెంగళూరులో ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు ఆదివారం నాడు మనం కోటీశ్వర్లు అవటానికి, ఒక బిజినెస్ చేయటానికి, కంపెనీలో సీఓ అవటానికి, లేకపోతే ఒక పెద్ద కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి చాలా ఆశలు ఉంటాయి. కానీ ఆస్తులు లేవు, డబ్బు లేదు. ఈ కోరికలు ఎలా నెరవేరుతాయి? ఆ విశ్వశక్తిలోకి అంత అద్భుతంగా విజువలైజేషన్ ఎలా పంపించాలి? ఆ క్రియేషన్ బుక్ లో క్రియేటివిటీగా ఎలా రాసుకోవాలి? లోపల సబ్ కాన్షియస్ మనసులో చిన్ననాటి నుంచి పెరిగిపోయిన ఆ నెగిటివ్ అనే బ్లాక్స్, ఆ కొండను ఎలా క్లీన్ చేస్తే ఆ మార్గాలు, ఆ సంపన్నులయ్యే అవకాశాలు విశ్వశక్తి ఎలా తీసుకొస్తుంది? ఒక కంపెనీలో, పెద్ద ఎంఎన్సీ కంపెనీలో ఎక్కువ ప్యాకేజీతో శాలరీ ఎలా కోరుకోవచ్చు, గొప్పగా, చక్కగా, ఆరోగ్యంగా, అందంగా, సెలబ్రిటీగా ఎట్లా మారొచ్చు, అప్పుల నుంచి ఎలా బయటపడవచ్చు, అనేక విషయాలు ప్రాక్టికల్స్ చేయించడం ఉంటుంది. డైరెక్ట్ గా హీలింగ్ వన్ టు వన్ ఉంటుంది. ఈ అవకాశాన్ని గొప్పవాళ్ళు అవటానికి, సంపన్నులు అవటానికి, మంచి ఉద్యోగం పొందటానికి, మంచి లైఫ్ పార్ట్నర్ పొందటానికి, అనేక అద్భుతాలు మనం చేయటానికి ప్రపంచంలో ఈ యొక్క మోస్ట్ పవర్ఫుల్ బిజినెస్ క్లాస్ అనేది కోటీశ్వర్లు అయ్యే క్లాసు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బెంగళూరులో ఈ నెల ఇరవై ఒకటో తారీఖున సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం జరిగే ఈ క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోండి. ప్రతి నెల మనం మెడిటేషన్ క్లాసెస్, ఆ మెడిటేషన్ లో అన్ని సబ్జెక్టులు కవర్ చేస్తాం. రోజుకొక సబ్జెక్ట్ తో ఆత్మశుద్ధి చేసుకోవటం, ఇంకా మనం కోరుకుంటున్న వాటిని అడ్డుకుంటున్న నెగిటివ్స్ ని క్లీన్ చేయడం, ఏంజల్స్ తో ఎంత ప్రేమగా మాట్లాడాలి, విశ్వశక్తిని, ఆ ఏంజల్స్ ని మనకు సహాయం చేయమని ఎట్లా అడగాలి, మన ఇంట్లో ఒంట్లో నెగిటివ్స్ ఎట్లా క్లీన్ చేసుకోవాలి, ఏ పని అవ్వకుండా అడ్డుకుంటున్నటువంటి ఆ చెడుని క్లీన్ చేయడానికి ఎట్లా, కోరుకున్న జాబ్ కోసం, మ్యారేజ్ కోసం, ఇంకా హౌస్ లోన్ క్లియర్ అవటం కోసం, బయట అప్పులు క్లియర్ అవటం కోసం, ఇంకా అనేక విషయాలన్నీ కూడా రోజుకో సబ్జెక్ట్ తో ఐదు రోజుల పాటు ఆన్లైన్ క్లాసెస్ జూమ్ యాప్ ద్వారా లింక్ పంపించి ఆ క్లాసెస్ లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఆ లింక్ మీకు పంపించాలి. కాబట్టి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. ప్రతి నెల జరిగే ఐదు రోజుల క్లాసెస్ చాలా కొత్తగా ఉంటాయి.
చాలా దూరంలో ఉండి లైవ్ క్లాసెస్ కి డైరెక్ట్ గా రాలేని వాళ్ళకి, ఆన్లైన్ క్లాసెస్ డైరెక్ట్ గా క్లాసులకు వస్తున్న వాళ్ళకి కూడా ఎవరికైనా సరే ఐదు రోజులు సబ్జెక్టు రోజుకో రకంగా ఉంటుంది. ఉదయం ఐదింటి నుంచి ఆరింటి వరకు ప్రతిరోజు రోజుకో సబ్జెక్ట్ తో వన్ అవర్ పాటు ఈ ఐదు రోజుల క్లాసులు జరుగుతాయి. దీనికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా మనం హైదరాబాద్ లో అక్టోబర్ పన్నెండో తారీఖున సెకండ్ వీక్ లో, అక్టోబర్ సెకండ్ వీక్ లో అంటే వచ్చే నెలలో మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. చాలా రిచ్ క్లాసు. ఇంకా లాస్ట్ టైం వాళ్ళు కొంతమంది అటెండ్ కాగలేదు జ్వరం వల్ల, వాళ్ళంతా ఇప్పుడు అడగటం జరిగింది. వాళ్ళ కోసం ముందుగా అనౌన్స్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హైదరాబాద్ క్లాస్ ముందే బుక్ చేసుకోవాలి. Personal classes one to one, business women గా, బిజినెస్ మెన్ గా, సెలబ్రిటీగా, ఇంకా లైఫ్ పార్ట్నర్ విషయంలో ఇంకా అనేక రకాలుగా పర్సనల్ గా క్లాస్ కావాలి అనుకున్న వాళ్ళు బిజినెస్ క్లాస్ కానీ పర్సనల్ క్లాస్ కానీ ముందుగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోవాలి. ప్రపంచంలో ఏ స్థాయికైనా వెళ్ళేలాగా ఆ విశ్వశక్తిని ఎట్లా అడగాలి, ఆ బ్లాక్స్ రిమూవ్ చేసుకోవటానికి మార్గాలు ఏంటి, ఆ ఇన్నర్ చైల్డ్ తో ఎలా మాట్లాడాలి, చాలా విషయాలు ఉంటాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకుని మీ లైఫ్ ని చేంజ్ చేసుకోవచ్చు. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే మనకి జాబ్ రాకుండా, డబ్బు రాకుండా, ఆరోగ్యం సంపూర్ణ ఆరోగ్యం రాకుండా బిజినెస్ లో నష్టాలు చెప్పిస్తూ ఉంటాయి ఈ నెగటివ్స్ అన్ని కూడా. ఈ నెగటివ్స్ ని క్లీన్ చేయమని మనలోని మహోన్నతమైన శక్తితో ఏ సందర్భాల్లో ఎంత ప్రేమగా మాట్లాడాలి, ఎలా క్లీన్ చేయమని అడగాలి, ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటన్నిటికీ చెక్ పెట్టేలాగా చక్కటి ఆత్మతో మహోన్నతమైన శక్తితో క్లీన్ చేయమని, తీసేయమని, డిలీట్ చేయమని చాలా ప్రేమగా అడగాలి. మనం జనరల్ గా ఎక్కువ టెన్షన్ లో ఉంటా ఉంటాం. ఈ జాబ్ రావట్లేదు, మానసిక ఒత్తిడి, తీరా ఆ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నీరసంగా సరిగ్గా మాట్లాడలేక టెన్షన్స్ తో ఉంటూ ఉంటారు. ఎందుకు? వారిలో నెగిటివ్స్ అలా ఎక్కువైపోయాయి. అవును, అక్కడ నేను సరిగ్గా సమాధానం చెప్పగలనా, అంత టాలెంట్ నాకుందా, అంత ఎక్కువ ప్యాకేజీ నేను అడగొచ్చా, అసలు నేను మాట్లాడే మాటలకి వాళ్ళు జాబ్ ఇస్తారా, అనుమానంతో బయలుదేరతారు. అక్కడ ఫెయిల్ అవుతారు, తిరిగి వచ్చేస్తారు. వీళ్ళ తప్పేమీ లేదు, వీళ్ళలో ఆ నెగిటివ్స్ ఎప్పటి నుంచో పెరిగిపోయాయి. వేరే వాడు ఎవరో ట్రై చేస్తే జాబ్ రాలేదంట, నీ మొహానికి అంత ప్యాకేజ్ అవసరమా అని అన్నారంట, విమర్శించారంట అని ఒకలాంటి ఆ ఇబ్బందికరమైన పరిస్థితులకు వెళ్ళిపోయి వాళ్ళవన్నీ వీళ్ళు మైండ్లో పెట్టుకుంటారు. అట్లాగే ఎవరో లాస్ అయిపోయి చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నప్పుడు అవన్నీ చిన్నప్పటి నుంచి చూసి ఇంకా అందరూ బాగుపడరు, ఎవరు అంత వ్యాపారం నష్టం వస్తానే ఉంటది, ఇలాంటివన్నీ మైండ్ లో పెట్టేసుకున్నప్పుడు బ్లాక్స్ ఏర్పడతాయి అన్నమాట. ఎవరు ఐసీయూలో ఉంటే వీడెళ్ళి పలకరించి ఆ ప్రాబ్లం అంతా మైండ్ లోకి ఎక్కించుకుని రావటం ద్వారా వీళ్ళకి నెగిటివ్ అనేది ఎక్కువైపోతుంది. ఒక యాక్సిడెంట్ చూసి భయపడి ఉండొచ్చు. ఎవరో ఒక అతను లేకపోతే ఒక అమ్మాయిని ఎక్కడో ఏదో మ్యారేజ్ చేసుకుని మోసం చేశారంటే అంతా ఇలాగే ఉంటారని ఆ బ్లాక్స్, ఆ భయాన్ని పెట్టేసుకుని బ్లాక్స్ ఏర్పడిపోతూ ఉంటాయి. అందుకే మ్యారేజ్ అవ్వదు చూడండి.
చాలా మందికి మ్యారేజ్ అయ్యే ముందు, అయిన తర్వాత కొన్ని కొంతమంది నీ బిహేవియర్లు భయంకరంగా ఉండటాలు, మోసం చేయటాలు ఇవన్నీ చూసి వారిలో ఒకలాంటి బ్లాక్స్ ఏర్పడిపోతాయి, భయపడిపోయి అంటారు. అవి ఫ్రేమ్స్ కింద ఏర్పడిపోయి ఆ ఇన్నర్ చైల్డ్ ఉండిపోతాయి. అట్లాగే ఇంకా చిన్నప్పటి నుంచి రకరకాల గొడవలు, డబ్బు మంచిది కాదు, ఆ ఉద్యోగం ఏం చేస్తాం, వాళ్ళు తీసేస్తారు, ఉద్యోగాలు ఎక్కడున్నాయి, ఇక అనేక రకమైన వ్యాపారం చేస్తున్నాము, ఈ బిజినెస్ అవుతుందా, ఎక్కడో బిజినెస్ వందల కోట్లు లాస్ అయిపోయారంట, భయపడిపోయి ఉంటారు. ఇప్పుడు వీళ్ళు బిజినెస్ చేస్తుంటే మొత్తం లాస్ కొడతా ఉంటారు. వీళ్ళు తప్పేం లేదు, అప్పుడు బ్లాక్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఇలాంటి ఒక అబ్బాయిని ప్రేమించి ఒక అమ్మాయిని ప్రేమిస్తే మోసం చేస్తారంట, ఆ పలానా అబ్బాయి పలానా అమ్మాయి, ఇలా మొత్తం నెగిటివే. చిన్నప్పటి నుంచి అన్ని నెగిటివ్ భయాలు, ఆందోళనలు, ఈ ప్రపంచం బాగాలేదు, మనుషులు బాగాలేదు, రిలేషన్స్ బాగాలేదు, డబ్బు మంచిది కాదు, ఇలా అనేక రకమైన బ్లాక్స్ అన్ని కూడా ఆ భయాలు, ఆందోళనలు బ్లాక్స్ కింద ఏర్పడిపోయి ఆ ఫ్రేమ్స్ లో అన్ని కూడా ఇన్నర్ చైల్డ్ లో పెరిగిపోయాయి. అవి కొండలాగా పెరిగిపోయాయి. అవి ఎవరు క్లీన్ చేస్తారు? ఎన్ని టెంపుల్స్ తిరిగినా క్లీన్ అవ్వవు, ఎన్ని రాళ్ళు మొక్కినా, ఎన్ని చేసినా పో. కేవలం మన ఇన్నర్ చైల్డ్ అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయినా ఎప్పటికీ జీవించి ఉండే, తరతరాలు ఎప్పటికీ ఉండే, ఎల్లకాలాలు ఉండే, లక్షల కోట్ల సంవత్సరాలు కాదు, ఎప్పటికీ ఉండే ఆ శక్తులతో మనం కాకుండా ఏమాత్రం పవర్ లేని వాటి చుట్టూ తిరుగుతూ ఈ సమయాన్ని మొత్తాన్ని వృధా చేస్తున్నారట యూనివర్స్. మనలోని మహోన్నతమైన శక్తికి రిమోట్ కంట్రోల్ విశ్వశక్తితో ఉంది. ఆ శక్తిని ఎలా అడుగుతున్నాం మనం? టెన్షన్స్ తో, ఏడుస్తూ, బాధపడుతూ, భయపడుతూ, డిప్రెషన్ లో ఉండి క్లీన్ చేయవా ప్లీజ్, తీసేవా, I'm sorry, please forgive me, thank you. ఎప్పటికీ అవదు, ఎప్పటికీ అవదు. మీకు ఎవరైనా ఒకరు సహాయం చేయాలన్నప్పుడు మీరు ఎలా మాట్లాడతారు వాళ్ళతో? ఎంత క్లోజ్ గా, ఎంత రిక్వెస్ట్ గా, ఎంత వాళ్ళు ఒప్పుకునేలాగా ఎలా కన్విన్స్ చేస్తారు మీరు? మరి ఆత్మ దగ్గరికి వచ్చేసరికి నార్మల్ గా మాట్లాడేస్తే అది ఎందుకు ఉంటుంది? దానికి ప్రేమ కావాలి. నువ్వు ఘర్షణ చూపించావు, భయపడ్డావు, డబ్బు లేదు అని ఒకలాగా దిగులు పడిపోయావు, డబ్బుని ఇసురు కొట్టుంటావు, ఎప్పుడో ఎవరో చెప్తే డబ్బు మంచి కాదు నిజమే అనుంటావు. ఇవన్నీ పెరిగిపోయాయి అక్కడ. ఇప్పుడు తీసేవా అని సింపుల్ గా అంటే ఎందుకు తీసేస్తుంది? తీ చాలా చక్కగా ఇంప్రెస్ చేయాలి ఆత్మని. చక్కటి సుగంధంతో చక్కగా ఫ్రెష్ గా రెడీ అయ్యి చాలా సంతోషంగా ఫేస్ ని పెట్టుకొని చిరునవ్వుతో నాలో ఒక మహోన్నతమైన శక్తి ఉన్నావని నాకు తెలిసింది, నీకు మరణం లేదు, ఎల్ల కాలాలు వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంటున్నావు, ఎప్పటికీ ఉంటావు. అలాంటి గొప్ప శక్తివి ఇప్పుడు నాలో ఉన్నావు, నీకు సాధ్యం కానిది అంటూ లేదు. ఈ ప్రపంచంలో సైంటిస్టులను చేశావు, రాకెట్స్ ని చంద్రమండలంలోకి పంపించావు, విమానాలు తయారు చేశావు, కరోనాకు మందులు, అంతు చిక్కని వ్యాధులకి అనేక మందులు, నీ ద్వారానే ప్రపంచం నడుస్తుంది. అలాంటి మహోన్నతమైన శక్తివి అమెరికా అధ్యక్షుడిని చేశావు, ఇంకా ఎంతో మంది రాజకీయ నాయకులను చేశావు, హీరోలను చేశావు. అలాంటి శక్తివి ఇప్పుడు నాలో ఉన్నావు.
నేను చిన్నప్పటి నుంచి భయపడటమో, డబ్బు మంచిది కాదనో, లేకపోతే మనుషులు మంచివాళ్ళు కాదనో, ఆస్తులు ఏం చేసుకుంటామనో రకరకాల ఆలోచనలు నమ్మేసి నాకు తెలియకుండా అవి ఫ్రేమ్స్ కింద ఏర్పడ్డాయి కదా. ఆ నాలో ఉన్న గొప్ప మేధస్సు నీకు అన్ని సాధ్యమే. ఆ ఏవైతే పేరుకుపోయో ఆ ఫ్రేమ్స్ అనే నెగిటివ్ని నువ్వు let it go చేయవా, తీసేవా ప్లీజ్? నువ్వు తీసేస్తావు నేను నమ్ముతున్నాను. ఈ క్షణం నుంచి నాలో ఉన్న గొప్ప మేధస్సు, దైవశక్తి, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ శక్తి నేను గుర్తించాను. I'm sorry, please forgive me, thank you, I love you. నీ పట్ల, నీ శక్తి పట్ల, నీ పట్ల నేను తెలియక చేసిన అన్ని పొరపాట్లకు క్షమాపణలు చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. నాలో ఉన్న దైవశక్తి నీకు అన్ని సాధ్యమే. నా శరీరంలో పెరిగిపోయిన వ్యర్థాలను, అనారోగ్యాన్ని, చెడు శక్తులను, ఆ ఫ్రేమ్స్ ని మొత్తాన్ని క్లీన్ చేయవా? నన్ను సంపూర్ణ ఆరోగ్యంతో, నిత్యం యవ్వనంతో నాలోని కోట్ల కణాలన్నింటిని కూడా కొత్తగా పునఃసృష్టి చేయవా? నా శరీర సౌందర్యాన్ని కూడా మరింత యవ్వనంతో, సంపూర్ణ ఆరోగ్యంతో, శక్తివంతంగా, ఎప్పుడు యంగ్గా ఉండేలాగా నువ్వు నన్ను పునఃసృష్టి చేస్తావు. ఎందుకు? నన్ను సృష్టించిన నీకు తిరిగి పునఃసృష్టి చేయటం తెలుసు. ఓ దైవశక్తి, ఓ దివ్య ప్రేమ, నీ పట్ల నేను ప్రగాఢమైన విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఉంచుతున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ రోజు నుంచి నన్ను ఒక కొత్త వ్యక్తిగా, ఆకర్షణీయంగా, అట్రాక్టివ్ గా, దేన్నైనా ఆకర్షించే శక్తివంతమైనటువంటి వ్యక్తిగా నువ్వు పునఃసృష్టి చేస్తావు. అలా నా హృదయాన్ని, నాలోని ఫ్రేమ్స్ అన్ని మొత్తాన్ని let it go చేస్తావు, క్లీన్ చేస్తావు. నేను నిన్ను విశ్వసిస్తున్నాను. Thank you so much. నీ ప్రేమకు, నీ శక్తికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. నా ప్రణామాలు నీకు, నా దైవశక్తి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. నువ్వు తీసేస్తావు, నేను నమ్ముతున్నాను. ఈ రోజు నుంచి నన్ను కొత్త వ్యక్తిగా, ఈ ప్రపంచంలో దూసుకుపోయే శక్తివంతమైన అట్రాక్టివ్ పర్సన్ గా, దేన్నైనా ఆకర్షించేలాగా, అంత గొప్ప ఆరోగ్యంతో, అంతులేని జ్ఞానంతో, ఆకర్షణీయంగా, అద్భుతంగా నన్ను ఒక గొప్ప కోటీశ్వరుడిగా, కోటీశ్వరురాలుగా, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా, నా ద్వారా అనేక మందికి మేలు జరిగేలాగా నీ ప్రేమను కుమ్మరిస్తావు. అంత అద్భుతంగా నన్ను పునఃసృష్టి చేస్తావని నమ్ముతున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ కుదిరితే నూట ఎనిమిది సార్లు ఆత్మీయంగా ప్రపంచంలో ఏం జరుగుతుంది, మీ కళ్ళ ముందు జరుగుతున్న దేన్ని పట్టించుకోకుండా అద్భుతంగా ప్రేమని నింపేసుకుని అంత గాఢంగా, విశ్వాసంగా, మధురంతో, ప్రేమతో శరీరం అంతా పులకించిపోయేలా, ఫైవ్ సెన్స్ ఫీల్ అయ్యేలాగా ఆత్మీయంగా ప్రేమ, ఆకర్షణ, ఫలితాలన్నీ పరిగెత్తుకుంటూ రావాలి.
ఆ విధంగా ప్రేమని పులకించిపోయేలాగా చెబుతూ ఆత్మని ఇంప్రెస్ చేయాలి. డియర్ ఫ్రెండ్స్, నేను కొన్ని డీప్ గా ఉపయోగించడానికి కారణం ఏంటంటే, ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వటం అంటే ఆ ఆత్మీయత ప్రేమతో బయటకు రావాలి. మీకు ఇష్టమైన వ్యక్తితో అమ్మ పాప బాబు ఎలా మాట్లాడుకుంటారు, ఒక బేబీతో అమ్మ ఎలా మాట్లాడుతుంది అంటే ఆ ప్రేమకు హద్దులు అంటూ ఉండకూడదు. ఆ దైవశక్తిని అడిగేటప్పుడు ఆ ఇంప్రెస్ అయిపోవాలి ఆత్మ. అలా ఆ గూస్ బాంబ్స్ రావాలి శరీరం నుంచి. ఆ ఆత్మీయంగా ప్రేమ పలుకుతున్నప్పుడు మాటలు మీ శరీరం తన్మయత్వంతో క్లాంటిక్ స్టేజ్కి వెళ్ళిపోవాలి. ఆ ఎనర్జీ లెవెల్స్ అంత ప్రేమతో ఆత్మీయంగా విడుదలవ్వాలి. ఫైవ్ సెన్స్ ఆ ఫీల్ రావాలి. ఆ ఎనర్జీ మాత్రమే విశ్వంలోకి వెళ్తుంది. మీ జీవితంలో మీరు కోరుకున్న జాబ్ పొందాలి, మీరు కోరుకున్న డబ్బు, సంపూర్ణ ఆరోగ్యం, మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ని, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఉండాలని మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. మీ అందరి కోసం మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you.